నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మేజర్గా ఈ 2025 సంవత్సరంలో మనం ఎంచుకున్న విత్తనాల్లో భాగంగా రెండో వీడియో అనమాట. ఇదివరకు ఒక వీడియో కూడా మీకు పెట్టడం అయితే జరిగింది. మనం మొదటిగా తీసుకున్న విత్తనాలు అదే వీడియోలో కూడా చెప్పడం అయితే జరిగింది. ఇంకో ఎకరం అయితే నెక్స్ట్ విత్తనాలు తీసుకోవాల్సి ఉంది, దాని గురించి సెకండ్ వీడియో వస్తా అని చెప్పి కూడా మీకు తెలియజేయడం అయితే జరిగింది. అయితే మనం ఇదివరకు వీడియోలో తీసుకున్న విత్తనాలు ఒక 2 ఎకరాలు తీసుకున్నాము. ప్లాటినం ఒకటి, నార్త్ seeds వాళ్ళది సాంకేత ఒకటి, రెండు రకాల విత్తనాలు నాటడం జరిగింది. మే 15వ తారీఖు నాటడం జరిగింది. ఈ నేను వీడియో తీస్తున్న డేట్ చూసుకుంటే కనుక మే 22వ తారీఖు నేను ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాను. అయితే మనము సాంకేత ప్లాటినం నాటిన విత్తనాలు అయితే ఆల్మోస్ట్ ఆల్ మనకి డైలీ వర్షం పడడంతో మనకు బోరసు కింద మనం సాగు చేసేది 3 ఎకరాలు కూడా. కాకపోతే డైలీ వర్షం పడడంతో మనకు విత్తనాలు అనేవి మనకు జర్మినేషన్ అయితే అవడం అయితే జరిగింది అనమాట. చాలా బాగా మొలక శాతం అయితే వచ్చాయి మనకు ఈ సాంకేత, దాంతోపాటు ప్లాటినం అనేది మాక్సిమం ఒక 90% జర్మినేషన్ అయితే వచ్చాయన్నమాట. చాలా బాగా వచ్చింది మొలక శాతం అనేది. అయితే తర్వాత మనం ఇప్పుడు ఇంకో ఎకరానికి నాటుకోవాల్సి ఉంది కాబట్టి డైలీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి కాబట్టి మనకు కొంచెం వెదర్ అనేది కూల్ అయింది. అదేవిధంగా మనకు వర్షాలు కూడా ఉన్నాయని చెప్పి అంటున్నారు కాబట్టి ఎకరం కూడా మనము మే 21వ తారీఖు ప్లాంటేషన్ చేయడం అయితే జరిగిందనమాట. ఆ ఎకరంలో తీసుకున్న విత్తనాల గురించి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి దీని గురించి కంప్లీట్ వీడియో అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని అక్కడ స్కిప్ చేయడం చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్నట్లు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో నక్షత్రం లైక్ చేయండి, ఇంకా తోట రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే మనం బోరు వసతి కింద 3 ఎకరాలు అయితే సాగు చేస్తా ఉన్నాము. ఒక 2 ఎకరాల దాకా ఇదివరకు సాగు చేసిన దాంట్లో మనం నార్త్ seeds వాళ్ళది సాంకేత ఒకటి, ప్లాటినం ఒకటి ప్లాంటేషన్ చేసాము మే 15వ తారీఖు. తద్వారా తర్వాత మనకు వర్షాలు కంటిన్యూషన్ గా పడతా ఉన్నాయి కాబట్టి విత్తనం మొలక శాతం అయితే చాలా బాగా వచ్చింది. మాక్సిమం 90% జర్మినేషన్ అయితే వచ్చింది, చాలా బాగా అయితే ఉన్నాయన్నమాట ఇప్పటివరకు ప్రజెంట్ గా చూసుకుంటే కనుక. అయితే నెక్స్ట్ మనం ఇప్పుడు సాగు చేస్తున్న నేల వచ్చేసి ఇసుక నేల, తువ్వ నేల అనమాట. చాలా వరకు చాలా ఇసుక నేల. అదే ఇది వరకు సాంకేత దాంతోపాటు ప్లాటినం సాగు చేసిన నేల కొంచెం ఇసుక దాంతోపాటు చౌడు నేల మిక్స్ అయి ఉంటుంది అనమాట ఆ నేల చూసుకుంటే కనుక. కాబట్టి ఇవన్నీ కూడా తేలికపాటి నేల అనమాట. మనం మన దగ్గర మాకుండే నేలన్నీ కూడా తేలికపాటి నేలలు కాబట్టి ఆ వాటిలో మనము సాంకేతిక ప్లాటినం సాగు చేస్తాం. ఇసుక తువ్వ నేలలో వచ్చేసి మనము ఇంకో రకమైన సీడ్ని ఇప్పుడు ఎంపిక చేసుకోవడం అయితే జరిగింది. కాబట్టి దాని గురించి కంప్లీట్ ఈవిడ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం సాగు చేస్తాము. చాలా వరకు వర్షాలు అనేవి కురుస్తున్నాయి చాలా చోట్ల, చాలా వరకు వెదర్ కూడా కూల్ అవుతా ఉంది. ఇంకా వర్షాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు కాబట్టి బోరు వస్తున్న దగ్గర అయితే కనుక రైతులు ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఆల్ నాటు విత్తనాలు ప్లాంటేషన్ చేసుకోండి. వర్షాధారంగా సాగు చేసే రైతులు కొంచెం వెయిట్ చేయండి. ఇంకా ఇప్పుడిప్పుడు వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఇంకా మంచి వర్షాలు కురిస్తే కనుక తర్వాత మనం ప్లాంటేషన్ చేసుకుంటే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కొంచెం అర్లీగానే విత్తనం పడింది అనుకోండి, మనకు ఈ రోహిణి కార్తీ మనకు మే 25వ తారీఖు వస్తుంది కాబట్టి ఈ కార్తీ తర్వాతనే విత్తనం పడింది అనుకోండి చాలా వరకు దిగుబడి మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మొలక శాతం కూడా వచ్చే మొలక శాతం చాలా బలంగా వస్తుంది మనకి. రోహిణి కార్తీలో విత్తనం పడితే కనుక చాలా మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇదే విధంగా వర్షాలు కొనసాగితే కనుక తర్వాత మనం వర్షాధారంగా సాగు చేసే రైతులు కూడా విత్తనాలు అయితే ఎంపిక మనం ప్లాంటేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు మనము తీసుకున్న విత్తనాల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అంతకుముందు అంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయాల్సి అయితే ఉంది. అయితే ఇదివరకు నేను సాంకేతిక గురించి దాని గురించి వీడియోలు తీసినప్పుడు కొంచెం ఒక 2-3 కామెంట్స్ రైతులు అయితే పెట్టారు. అంటే మీరు ప్రమోషన్ చేస్తున్నారా అన్న, లేకపోతే ఎంత డబ్బులు ఇచ్చారని చెప్పేసి కొంతమంది మనకు కామెంట్స్ చేయడం అయితే జరిగింది. అయితే నేను దీన్ని ఏది కూడా నెగిటివ్ కాదు, పాజిటివ్ గానే తీసుకున్నాను నేను. ఎందుకంటే సరే వాళ్ళు మనకు ముందు నుంచి ఫాలో రైతులకైతే తెలుసు మన గురించి. కాకపోతే మధ్యలో ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు కామనే. కాకపోతే అందరికీ నచ్చాలని చెప్పి అయితే మనకు అనుకోవడం కూడా మన మూర్ఖత్వమే. అందరికి కూడా నచ్చాం మనము. కాకపోతే వాళ్ళకు ఇష్టానుసారంగా ఏదో తెలిసి తెలియ కామెంట్స్ అయితే పెడతా ఉంటారు. అలాంటి మీరేం పట్టించుకోకండి, నేను కూడా పట్టించుకోను. కాకపోతే యాజ్ ఏ మన వీడియో చూసి ఆయన కామెంట్ పెట్టాడు కానీ దానికి రెస్పాన్సిబిలిటీగా మాత్రమే నేను ఆన్సర్ అయితే ఇస్తా ఉన్నాను, అందరి గురించి మాట్లాడట్లేదు. కాకపోతే మనము ప్రమోషన్ చేయాలని చెప్పి అనుకుంటే కనుక మనకు డైలీ ఒక ప్రమోషన్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. నేను అన్ని ప్రమోషన్స్ వచ్చాయి మనకి cotton seeds గురించి. కాకపోతే మనము ఏది కూడా పట్టించుకోలేదు, ఎందుకంటే సీడ్ అనేది చాలా ఇంపార్టెంట్, రైతుకి విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా సరే రైతు వ్యవసాయం చేసే దాంట్లో ప్రతి ఒక్క పార్ట్ కూడా ఇంపార్టెంట్. ఎక్కడ కూడా ఒక 1 రూపీ నుంచి కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ముందుకెళ్ళాలి. కాబట్టి ఎప్పుడు కూడా రైతుల్ని మోసం చేయదలుచుకున్నాల్సిన ఉద్దేశం అయితే మన దగ్గర ఎప్పుడూ లేదు. అలా ప్రమోషన్ సీడ్ విత్తనాలు చేసుకోవాలని చెప్పి అనుకుంటే చాలా వచ్చాయి, డైలీ ఒక ప్రమోషన్ చేసుకోవచ్చు. కాకపోతే మనకు అలాంటి చేసే ఉద్దేశం లేదు కాబట్టి ఎక్కడ కూడా నేను ప్రమోషన్స్ అయితే చేయలేదు. మనకు ముందు నుంచి ఫాలో అయ్యే రైతులకైతే దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసు. కాబట్టి ప్రమోషన్ అయితే చేయాలనుకుంటే ఖచ్చితంగా చాలా చేయొచ్చు, నేను చేయలేదు. అదేవిధంగా మీకు 30 నుంచి 40 రకాల seeds ప్రతి సంవత్సరం మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకోసం తెలియజేస్తున్నాను? రైతులు 4-5 రకాల seeds చెప్పడం వల్ల వాటికి ఎగబడడం వల్ల ఎక్కువ శాతం నకిలీ అయిపోయి బ్లాక్లో తీసుకొని నకిలీ విత్తనాలు తీసుకొని చాలా వరకు రైతులు మోసపోతున్నారనే ఉద్దేశంతో మీకు ఎప్పుడు కూడా నేను నా 30 నుంచి 40 రకాల seeds cotton seeds చెప్పడం జరిగింది. ఏ యూట్యూబర్ అయినా మీరు సెర్చ్ చేసుకొని చూసుకోండి, ఏ యూట్యూబర్ అయినా మీకు ఇన్ని రకాల విత్తనాలు తెలియజేశారా? దయచేసి మీరు ఒకసారి సెర్చ్ చేసి కావాలంటే అనాలిసిస్ చేసుకోండి. ఎందుకోసం అంటే నేను ఏదైనా సరే జెన్యున్గా చెప్తాను. ఖచ్చితంగా మీకోసం అన్ని రకాల seeds నేను గ్యాదర్ చేసి ఒక విత్తనం మాత్రం చెప్పి ఒక 4-5 రకాల విత్తనాలు చెప్తే రైతు వాటి కోసం ఎగబడి చాలా వరకు నష్టపోతాడనే ఉద్దేశంతో నేను అన్ని రకాల seeds గ్యాదర్ చేసి ప్రాక్టికల్గా మనకు తెలిసిన విత్తనాలే, ఏది కూడా మనము అంటే మనం ఏదైనా కళ్ళతో చూసిన విత్తనాలు, తెలిసిన విత్తనాలు, ప్రాక్టికల్గా చేసినవి మాత్రం మీకోసం చెప్తాను నేను. అంతేగాని ఎవరో చెప్పమని చెప్పారని చెప్పి చెప్పడం అలాంటి ఉద్దేశాలు మన దగ్గర ఉండవు. అది మనకు ముందు నుంచి ఫాలో అయ్యే రైతులకైతే తెలుసు. కాబట్టి అదే విధంగా చెప్తాను, ఏ యూట్యూబర్ కూడా మీకు చెప్పడు. అదే విధంగా ఏ యూట్యూబర్ కూడా ఇంత అనాలిసిస్ ఇంత ప్రాక్టికల్ గా చేసి మీకు చూపించడు. సో అండ్ సో విత్తనాలు నేను తీసుకున్నాను, ఈ డేట్ నేను ప్లాంటేషన్ చేశాను, ఈ విధంగా మరొక శాతం వచ్చింది, ఈ రోజు ఈ విధంగా మందు స్ప్రే చేస్తానని చెప్పి జెన్యున్ గా ఏ యూట్యూబర్ మీకు చెప్పేవాళ్ళు చాలా తక్కువ ఉండొచ్చేమో, మేబీ నేను చూడలేదు. కానీ నా వరకు అయితే నేను జెన్యున్ గా ఉంటాను, జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు ఎప్పుడైనా కానీ. కాబట్టి నేను చెప్పదలిచేది ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక విషయం మనము చెప్పేటప్పుడు అది ఏంటి వెనక ముందు ఆలోచించుకొని మాత్రమే కామెంట్ చేయండి దయచేసి. ఎందుకంటే మనము నిజాయితీగా ముందుకు వెళ్తా ఉన్నాం కాబట్టి ఇలాంటి కామెంట్స్ వచ్చినప్పుడు కొద్ది వరకు బాధ అనేది కలుగుతూ ఉంటుంది. అయితే నేను నిజాయితీగానే ఏదైనా సరే మీకు ఇచ్చిన విత్తనాలైనా సరే, మందుల విషయంలో సరే, ఏదైనా సరే ప్రాక్టికల్గా అనాలిసిస్ నేను చూసిన తర్వాత మాత్రం మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అది ముందు నుంచి మనకు రైతులకి ఫాలో రైతులకి అయితే తెలుసు. కాబట్టి మీకోసం నేను ఎక్కువ శాతం ఆలోచించి నేను చేస్తూ ఉంటాను ఏదైనా సరే. అదేవిధంగా మన ఛానల్ స్టార్ట్ చేసిన ఉద్దేశం కూడా అదే. ఎప్పటికైనా సరే నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఇదే అనాలిసిస్తో స్టార్ట్ చేశాను. చాలా మంది రైతులకి తెలియని అవగాహన లేని రైతులు చాలా మంది ఉన్నారు.
వాళ్ళని మన పరంగా ఎంతో కొంత అవగాహన తెప్పించాలి. ఒక విత్తనం విషయంలో కానీ మందుల విషయంలో కానీ ఎప్పుడు ఏం చేయాలని చెప్పి కూడా చాలా మంది రైతులకు తెలియదని చెప్పేసి ఉద్దేశంతో నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అదే విధంగానే మన ఫాలో అయిన రైతులు ఇప్పటికీ చాలా అవగాహనతో సాగు వ్యవసాయం అయితే చేస్తూ ఉన్నారు. ఒక మందుల విషయంలో కానీ విత్తనాల విషయంలో కానీ చాలా మంచి అనాలిసిస్ అయితే వచ్చింది. చాలా మంది రైతులు మనకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది ఇప్పటికీ కూడా. కాబట్టి అలా ఆ విధంగా మనకు ముందుకెళ్తున్న రైతులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసమైనా మనం ఖచ్చితంగా ఎడ్యుకేటెడ్ అయితే ఇప్పటికీ నేను రైతులను అయితే చేస్తూ ఉంటాను. ఇది కూడా రైతులు దయచేసి గమనించండి. అదేవిధంగా ఫాలో అవుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు మంచి దిగుబడులు వస్తూ ఉంటాయి. ఏదైనా సరే విత్తనం నేను మీరు ఖచ్చితంగా విత్తనం తీసుకోండి అని చెప్పి నేను చెప్పలేదు ఎప్పటికైనా. కానీ నేను విత్తనాలు కూడా మంచి విత్తనాలు కొన్ని సంవత్సరాల నుంచి స్టేబుల్ గా ఉన్నాయి, కొన్ని సంవత్సరాల నుంచి రైతులు సాగు చేస్తూ ఉన్నారు, కొన్ని సంవత్సరాలు నిలకడగా మంచి దిగుబడి ఇస్తా ఉన్నాయని చెప్పేసి మాత్రం ఆ విత్తనాల గురించి మీకు చెప్పడం అయితే జరిగింది. అది కూడా దయచేసి రైతులైతే గమనించండి. ఏదైనా సరే విత్తనాలు ఖచ్చితంగా ఇవే తీసుకోండి అని మీకు చెప్పలేదు. కొన్ని సంవత్సరాల నుంచి మంచి దిగుబడిని ఇస్తా ఉన్నాయి, రైతులు ఎంపిక చేసుకోవచ్చు, మంచి దిగుబడి వీటితో సాధించవచ్చు అని చెప్పేసాను. కానీ ఖచ్చితంగా మీరు తీసుకోండి అని అయితే చెప్పలేదు. నా మీద నమ్మకం ఉన్న రైతులు తీసుకున్నారు, పోయిన 2 సంవత్సరాల నుంచి మంచి దిగుబడి సాధించారు వాళ్ళు. అదే విధంగానే నమ్మకంతో తీసుకుంటా ఉన్నారు. కాబట్టి మనం రైతును పరంగా ఎప్పుడు కూడా 1% నష్టపరిచే ఉద్దేశం ఎప్పుడు కూడా లేదు. నా మీద నమ్మకం ఉంచి మనం చెప్పిన విధంగా వ్యవసాయం చేసే రైతుల్ని ఎప్పుడు కూడా 1% కూడా నేను నష్టం అయితే పరిచను. ఇది దయచేసి రైతులు గుర్తుంచుకోండి. అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే కనుక మనం ఇప్పుడు ఎంపిక చేసుకున్న విత్తనాలు చూసుకుంటే ఒక ఎకరానికి మనము ఈ యుఎస్ అగ్రి seeds వాళ్ళది 7067 అయితే మనము ఇప్పుడు ఎంపిక చేసుకోవడం అయితే జరిగింది. 7067 విత్తనము 3 ప్యాకెట్స్ అయితే ఉన్నాయి చూడండి. ప్లాంటేషన్ చేసినవి ఖాళీ ప్యాకెట్స్ ఇవైతే కనుక. అయితే నిన్ననే మనము మే 21 తారీఖు వీటిని ప్లాంటేషన్ చేయడం అయితే జరిగింది. ఇసుక నేలలో యుఎస్ 7061 అనేది కూడా ఒక మంచి విత్తనము. మధ్యస్థ రకాల నేలైనా సరే, తేలికపాటి నేలైనా సరే, బలమైన నేల సరే మంచి దిగుబడిని ఇచ్చే విత్తనం. బలమైన నేల అయితే కనుక కొంచెం డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకోండి. మొక్కకు మొక్కకు మధ్య ఒక అడుగున్నర నుంచి 2 అడుగుల దాకా డిస్టెన్స్ పెట్టుకోండి. సాలుకు సాలుకు మధ్య చూసుకుంటే 40 అంగుళాలు డిస్టెన్స్ అయితే పెట్టుకోండి బలమైన నేలలో. మధ్యస్థ రకాల నేలలో, తేలికపాటి నేలలో అయితే కనుక 35 అంగుళాలు సాలుకు సాలుకు మధ్య, మొక్కకు మొక్కకు మధ్య అడుగు నుంచి అడుగున్నర దూరంలో పెట్టుకోండి. మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మనకు మొక్క నిటారుగా పెరుగుతూ ఉంటుంది. బ్రాంచెస్ అనేవి ఎక్కువ రావు, మొక్క ఎక్కువ శాతం నిటారుగా పెరుగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం విత్తనాలు ఎక్కువ నాటుకుంటేనే మంచి దిగుబడి సాధించవచ్చు. కాయ మధ్యస్థ రకంగా ఉంటుంది. కాయ మనకు పత్తి వెయిట్ కూడా చాలా బాగుంటది. దగ్గర దగ్గర కాపు చాలా బాగుంటది. చాలా మంది రైతులకు తెలిసిందే ఈ విషయం, దీని గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మనకి ఇవి ఎంఆర్పి ధరలోనే దొరుకుతా ఉన్నాయి, ఎక్కువ వెచ్చించి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. యుఎస్ అగ్రి seeds లోనే 706 అనేది ఒక టాప్ విత్తనం అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అన్ని రకాల నేలల్లో సాగు చేసుకోవచ్చు, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వర్షాధారంగా కూడా సాగు చేసుకోవచ్చు దీన్ని, ఎలాంటి ఇబ్బంది లేదు. నీటి వసతి కింద కూడా సాగు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అన్ని రకాల నేలలు సాగు చేసుకోవచ్చు. మనం ఇసుక నేల మనది తువ్వ నేల కాబట్టి దాంట్లో దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. 3 ప్యాకెట్స్ ఎకరానికి అయితే మనము ప్లాంటేషన్ చేయడం అయితే జరిగింది అనమాట. కాబట్టి ఇది యుఎస్ 706 అను నార్త్ seeds వాళ్ళ సాంకేత ఒకటి, ప్లాటినం ఒకటి, వెదర్ seeds వాళ్ళది, యుఎస్ 706 అని యుఎస్ అగ్రి seeds లో ఈ 3 రకాల విత్తనాలు మనం ఈ 2025 సంవత్సరంలో సాగు అయితే చేస్తా ఉన్నాము. ఇది వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక. అయితే తర్వాత మీకు మనము ఇది కూడా ఈ విధంగా మనకు ప్లాంటేషన్ చేసిన తర్వాత మొలక శాతం ఏ విధంగా వచ్చింది కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా మనము సాంకేత్ దాంతో పాటు ప్లాంటినం ప్లాంటేషన్ చేసాం కదా, దాని గురించి విత్తనం ఏ విధంగా మొలక శాతం వచ్చిందని కూడా అవసరమైతే దీంట్లో ఈ వీడియోలోనే యాడ్ చేసి చూపించే ప్రయత్నం కూడా చేస్తాను అనమాట. అయితే తర్వాత మనం స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఈ విధంగా ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా మంచి దిగుబడి తీసుకునే విధంగా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.